AGNI 24 TALKS స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా yerragondapalem నియోజకవర్గంలో రాజకీయ చైతన్యం చాలా ఎక్కువగా కనిపిస్తుంటుంది. ఈ నియోజకవర్గం రాష్ట్రంలో పులివెందుల తర్వాత అంతకన్నా ఎక్కువగా కూడా వైసీపీకి పటిష్టమైన క్యాడర్ కలిగిన నియోజకవర్గం. ఈ నియోజకవర్గం పుట్టిన దగ్గర నుంచి అటు కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత ysrcongress పార్టీ విజయం సాధించాయి. టీడీపీ ఇక్కడ విజయం సాధించే దాఖలాలు ఏమాత్రం కూడా కనిపించడం లేదు. అయితే గత సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ పోటీ గట్టిగానే ఇచ్చింది. అంత ప్రభంజనంలో ఉన్నప్పటికీ కూడా టీడీపీ మాత్రం గెలవలేకపోయింది. పోటీ మాత్రమే గట్టిగా ఇచ్చింది. దానికి అనేక రకాల కారణాలు ఉండొచ్చు. ysrcongress పార్టీకి ఒక కంచుకోట లాంటిది, పెట్టని కోట కూడా లాంటి ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కొత్త వ్యక్తి తాటిపర్తి చంద్రశేఖర్ గారు విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆయన మాట తీరు, ఆయన వాక్చాతుర్యం గమనించిన అధిష్టానం ఆయనకు అధికార ప్రతినిధిగా కూడా గుర్తింపునిచ్చింది. ప్రకాశం జిల్లా సింగరాయకొండకు సంబంధించిన తాటిపర్తి చంద్రశేఖర్ గారు yerragondapalem రావడము, మొట్టమొదటి స్థానంలోనే మొట్టమొదటిసారి విజయం సాధించడము, ఎమ్మెల్యేగా గెలుపొందడం మొత్తం కూడా గమనించాల్సిన విషయం, స్వాగతించాల్సిన విషయం. అలాంటి కంచుకోట లాంటి yerragondapalem నియోజకవర్గంలో ysrcongress పార్టీకి బీటలు వారుతున్నాయా? అవును అనే అనుమానాలు వస్తున్నాయి, అనే సమాధానాలు వస్తున్నాయి. తాజాగా చూస్తే ఇక్కడ పుల్లలచెరువు మండలము, పెద్దారవీడు మండలంలో పొరపచ్చాలు బయటికి రావడము, ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారికి వ్యతిరేకంగా వాయిస్ వినిపిస్తుండడం గమనించవచ్చు. గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసి రాష్ట్రంలో మంత్రిగా 5 సంవత్సరాలు ఉన్నటువంటి ఆదిమూలపు సురేష్ గారు ఇక్కడ ఒక వర్గాన్ని నిర్మాణం చేసుకున్నారు. ఆ వర్గంలో ఉండే వ్యక్తులు తరచుగా తాటిపర్తి చంద్రశేఖర్ గారికి తలనొప్పులు తెస్తున్నది అందరికీ తెలిసిన విషయమే. గత ఎన్నికల్లో సురేష్ గారు కొండపి నుండి పోటీ చేయడము, అక్కడ ఓటమి పాలవడం కూడా తెలిసిందే. అయితే పాత నియోజకవర్గంలో పట్టు ప్రదర్శించడం కోసం తరచుగా ఆయన తన అనుచరులతోటి భేటీ అవుతున్నట్టు కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తున్న అంశం. ఆయన అప్పట్లో ఎవరైతే ఎంపీపీగా లేదా జెడ్పీటీసీగా పెట్టారో లేదా పార్టీ మండల కమిటీ అధ్యక్షులుగా పెట్టారో వాళ్ళు ప్రస్తుతం కూడా కొనసాగుతున్నారు. ఈ yerragondapalem నియోజకవర్గంలో ఉండే 5 మండలాల్లో ysrcongress పార్టీ సంబంధించిన ఎంపీపీలు, జెడ్పీటీసీలు ఉన్న విషయం కూడా తెలిసిందే. ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కొంతమంది లోపల వేరే రకంగా చేసినప్పటికీ విజయం అయితే వైసీపీనే వెంటాడింది, విజయం సాధించారు. ఆ తర్వాత ఎమ్మెల్యే గారు వెంటనే ఈ యొక్క అందరూ కూడా ఫాలో అవుతూ వస్తున్నారు. మరి ఇప్పుడు ఎందుకు ఇక్కడ పొరపచ్చాలు వచ్చాయి? పుల్లలచెరువు మండలంలో ఆ పార్టీకి మండల కన్వీనర్గా ఉడుముల శ్రీనివాసరెడ్డి గారు చాలా సంవత్సరాలు పనిచేశారు. ఆ తర్వాత ఏఎంసీ చైర్మన్గా కూడా ఉన్నారు. ఆ తర్వాత ప్రస్తుతం రాష్ట్ర పార్టీ బాధ్యతల్లో ఉన్నారు. ఈ మధ్య జరిగినటువంటి బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో ఆయన తనకు సరైన సముచిత గౌరవం ఇవ్వలేదు, వేదిక మీదకు పిలిచే క్రమంలో తన పేరు ఎక్కడో 9వ ప్లేస్లో ఉంచారు అని అలకపోనడము, గొడవ పడ్డము, ఎమ్మెల్యే గారు ఎదురునే గొడవపడి ఎమ్మెల్యేతో కూడా సవాలు విసిరినట్టుగా మాట్లాడడము పార్టీలో కాస్త ఆశ్చర్యానికి గురిచేసింది.
ఉడుమల శ్రీనివాసరెడ్డి గారికి వ్యతిరేకంగా చాలామంది గుంపయ్యారు. ఆయన ఒంటెద్దు పోకడలకు నిరసనగా పార్టీలో కాస్త అసమ్మతి ఉన్నది. ఇది ఖచ్చితంగా వాస్తవమైన విషయం. అయితే ఉడుమల శ్రీనివాసరెడ్డి గారు ఎందుకు ఇంత ఫైర్ అవుతున్నారు? గతంలో సురేష్ గారి మీద కూడా చివరి దశలో అడ్డం తిరగడము, ఆ తర్వాత తాటిపర్తి చంద్రశేఖర్ గారిని భుజానేసుకుని తిరగడము, ఇప్పుడు ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడడము, మండలం తన గ్రిప్ నుండి జారిపోతుందో అనే అనుమానంతో ఏమైనా ఘర్షణ పడుతున్నారా, లేదా మండలంలోని ప్రత్యర్థులు బలం పుంజుకుంటూ ఇతన్ని తొక్కాలని చూస్తున్నారా అనే కోణంలో అతను ఘర్షణ పడుతున్నాడో గమనించాల్సిన విషయం. తాజాగా పెద్దారవీడు ఇది 5 మండలాల్లోకెల్లా వైసీపీకి బలమైన నాయకత్వం ఉన్న ఒక మండలం. ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడిగా పాలరెడ్డి కృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆయన గతంలో సురేష్ గారికి చాలా ముఖ్యమైన అనుచరులు. ఆయన హయాంలోనే ఆ పార్టీ పదవి అప్పచెప్పారు. ఇప్పుడు కొత్తగా మరలా మండల పార్టీ అధ్యక్షులుగా ఎవరిని పెట్టాలనే అంశం తెర మీదకి వచ్చినప్పుడు ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారి వద్దకి అనేక రకాలైన పేర్లు పరిశీలనకు వచ్చాయి. కొత్త వాళ్ళకి ఇవ్వాలి అనే డిమాండ్ పెరిగింది. గతంలో ఉన్న వాళ్ళను పార్టీలు ఇంకొక పదవి వాడుకొని ఇప్పుడు మాత్రం మండల పార్టీ వాళ్ళకి ఖచ్చితంగా కొత్త వాళ్ళకి ఇవ్వాలనేది చాలామంది డిమాండ్. అయితే ఎందుకో ఏమో తెలియదు కానీ తాటిపర్తి చంద్రశేఖర్ గారు కూడా పాల్రెడ్డి కృష్ణారెడ్డి గారికే తన యొక్క అభిప్రాయం చెప్తున్నట్లుగా, తన మనసులోని ఆలోచన కూడా చెప్తున్నట్టుగా స్పష్టమైన సమాచారం బయటకు వస్తుంది. ఎంపీపీ, జెడ్పీటీసీలు పాల్రెడ్డి కృష్ణారెడ్డికి అనుకూలంగా ఉండడంతో తాను కూడా విధిలేని పరిస్థితుల్లో ఆయనకి ఇవ్వాల్సి వస్తుందనే ఆలోచన ఆయన మనసులో ఉన్నట్టుగా ఆయన అనుచరులు కొంతమంది చెప్తున్న మాట. అయితే అతను సురేష్ వర్గానికి చెందినవాడు, అతనికి వద్దు అంటూ 8 మంది సర్పంచులు, 4 ఎంపీటీసీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వైనం కూడా బయటకు వచ్చింది. తాజాగా పెద్దాడిలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమానికి ఈ 8 మంది సర్పంచులు, 4 ఎంపీటీసీలు డుమా కొట్టారు. దీంతో ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ కూడా వ్యతిరేకత స్టార్ట్ అయింది, అసమ్మతి స్టార్ట్ అయింది అనేది రాజకీయ పరిశీలకుల అంచనా. పుల్లల చెరువు, పెద్దాడు మండలాల్లో బయటపడింది, మిగతా మండలాల్లో కూడా అలానే ఉందంటూ పార్టీలోని కొంతమంది నాయకులు తమ అభిప్రాయాలను బయటకు చెప్తున్నారు. ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీకే ఇక్కడ 2 వర్గాలు ఉన్నాయి. ఒకటి ఎరిక్షన్ బాబు గారి వర్గం, రెండోది డాక్టర్ మన్నె రవీంద్ర గారి వర్గము. వైసీపీ అంతా బాగానే ఉంది, లోపల కాస్త సురేష్ గారి వర్గం ఉన్నప్పటికీ పెద్ద ఉనికి లేదనేది చాలామంది అభిప్రాయం. అయితే తాజాగా జరుగుతున్న పరిణామాల దృష్టిలో గమనిస్తే సురేష్ గారి యొక్క పాత్ర ఎంత ఉందనేది కాసేపు పక్కన పెడితే ఈ నియోజకవర్గంలో వైసీపీ రెండో కుంపటి మొదలు పెట్టింది అనేది మాత్రం చాలా స్పష్టంగా తేటతెల్లమవుతుంది. ఎలక్షన్లు ఇంకా 3 సంవత్సరాలు ఉన్నాయి. ఇప్పటి నుంచి ఇలా స్టార్ట్ అయితే అది పెరిగి పెద్దదై ఈసారి పార్టీ ఓటమి కూడా బీజాలు వేసే పరిస్థితి ఉందనేది రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. వైసీపీకి సంబంధించిన నాయకులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా మునిగింది లేదు. తాటిపర్తి చంద్రశేఖర్ గారు, ఎమ్మెల్యే గారు ఈ అసమ్మతి స్వరాలు వినిపిస్తున్న నాయకుల దగ్గర తీసుకొని తనదైన శైలిలో వారిని డీల్ చేయగలిగితే పార్టీకి ఎటువంటి ఇబ్బంది ఉండదనేది కొంతమంది సీనియర్ నాయకుల యొక్క వాదన. మరి ఈ నియోజకవర్గంలో రెడ్డి ఆధిపత్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి ఆధిపత్యం ఉన్న రెడ్డి నియోజకవర్గంలో ఎస్సీ ఎమ్మెల్యేలు అంత ఈజీగా డీల్ చేయాలనేది కూడా తెలిసిన విషయమే. గతంలో కూడా సురేష్ గారికి అనేక రకాల ఇబ్బందులు పెట్టి తల బొప్పి కట్టేలా చేసిన నాయకులు ఇప్పటికీ ఉన్నారు. వీరు కూడా తాటిపర్తి చంద్రశేఖర్ గారిని అదేవిధంగా ఆడుకుంటున్నారనేది కూడా కాస్త బయటకు వస్తున్న విషయం. ఏది ఏమైతేనేమి, కంచుకోట లాంటి నియోజకవర్గంలో వైసీపీకి బీటలు వారుతున్నాయా? అవునే అనే సమాధానం వస్తుంది. మరి తాటిపర్తి చంద్రశేఖర్ గారు దీన్ని ఎలా డీల్ చేస్తారో, ఎలా సెటరైట్ చేస్తారో ముందు ముందు కానీ తెలియదు. ఈ అసమ్మతి నేతలను బుజ్జగిస్తారా లేదా పక్కన పెడతారా? ముందు ముందు ఈ ఫలితాలు బయటకు వస్తాయి. అలాంటి సమీకరణలు కూడా జరుగుతున్నట్టుగా కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏదైతేనేమి తాటిపర్తి చంద్రశేఖర్ గారికి తలనొప్పులు ప్రారంభమయ్యాయి. ఇది మాత్రం నియోజకవర్గంలో హాట్ టాపిక్గా నడుస్తుంది. Thank you for watching Agni 24 Talks.